ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఎంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులారా, మీ అందరికీ పరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మనం కొన్ని వస్తువులు మన దగ్గర ఉంటే నిరంతరం డబ్బు రాబడి పెరుగుతుంది, సుఖ సంతోషాలు, సౌభాగ్యం లభిస్తాయి. ఆ వస్తువులేంటి, వాటిని ఎలా పెట్టుకోవాలి, ఏ విధంగా పెట్టుకోవాలి, మంత్రము లేదు, ఏమీ లేదు, వస్తువుకుండే శక్తిని ఎలా పొందాలో ఈరోజు తెలుసుకుందాం. ఈ 7 వస్తువులు మన శాస్త్రాల్లో, జ్యోతిశాస్త్రంలోను, తంత్రశాస్త్రంలోను, అలాగే మన పూర్వీకులు అనుభవపూర్వకంగా కూడా వీటిని పరిశోధించి మనకు చెప్పిన విషయాలు. ప్రయత్నపూర్వకంగా చేసిన వారికి ఖచ్చితంగా ఫలితం వస్తుంది. ఇక్కడ జాతి, మతము, కులము ఇలాంటివేమీ లేవు. పదార్థము నమ్మకంతో పెట్టుకోవడమే. ఇది శుక్రవారం నాడు చేయవలసిన ఉపాయం. శాస్త్రాల్లో వీటి గురించి చాలా వివరంగా ఉంది. చాలా అద్భుతమైన శక్తి కలిగిన పదార్థాలు. వీటిని ఎలా చేయాలి, ఏ విధంగా చేయాలి చెప్తాను. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. మీకు నచ్చితే 10 మంది మిత్రులకి షేర్ చేయండి. అలాగే అనేక రకాల సమస్యల మీద వీడియోలు చేశాను, మన ఛానల్లో ఉన్నాయి. అలాగే వీడియోస్లోకి వెళ్ళి చూడండి, లేదా ఆ ప్లేలిస్ట్లోకి వెళ్ళి చూడండి. మీరు ఆచరించగలిగేదాన్ని ప్రయత్నించండి. ఒకవేళ మీకు నేను అంటే సబ్స్క్రైబ్ చేశారు, నోటిఫికేషన్స్ రావడం లేదు అనేవారు ఎవరైనా సరే, వీడియో డిస్క్రిప్షన్లో నేను కొత్త ఛానల్ లింక్స్ ఇచ్చాను, అలాగే ఫేస్బుక్ లింక్ కూడా ఇచ్చాను. ఫ్రెండ్ రిక్వెస్ట్ పంపించండి, యాక్సెప్ట్ చేస్తాను. ప్రతి వీడియోని నేను మీకు ఫేస్బుక్లో షేర్ చేస్తూ ఉంటాను. ఎవరికైతే నోటిఫికేషన్స్ రావడం లేదో వారందరూ కూడా ఈ విధంగా కూడా కనెక్టివిటీలోకి రావచ్చు. అంటే యూట్యూబ్ అల్గారిథం వల్ల చాలామందికి ఈ మధ్యకాలంలో గడిచిన 3 నెలల నుంచి సరిగా నోటిఫికేషన్స్ రావడం లేదు. చాలామంది రోజు 500 నుంచి 600 మంది మెసేజ్ చేస్తూనే ఉన్నారు, మాకు రావడం లేదని. మేము సబ్స్క్రైబ్ చేశాము, గంట సింబల్ని యాక్టివేట్ చేసుకున్నాము, ఆల్ బటన్ కూడా యాక్టివేట్ చేసుకున్నాము అని రెగ్యులర్గా పెడుతూ ఉన్నారు. కాబట్టి యూట్యూబ్ అల్గారిథం సరిగా లేనప్పుడు ఒక్కొక్కసారి రాకపోవచ్చు. కాబట్టి నేను ఫేస్బుక్లో కూడా షేర్ చేస్తూ ఉంటాను. ఆ విధంగా కూడా మీకు అందుబాటులో ఉండే అవకాశం ఉంది. చాలామంది అడుగుతున్నారు గురువుగారు కాంటాక్ట్ నెంబర్ కావాలని. ప్రతి వీడియోలో డిస్క్రిప్షన్ నెంబర్ అంటే మన డిస్క్రిప్షన్లో నెంబర్ ఉంటుంది. అపాయింట్మెంట్ తీసుకోవడానికి డీటెయిల్స్ దాంట్లో ఉంటాయి, చూడవచ్చు. అలాగే ఈ ఉపాయం 7 వస్తువులు, ఇందులో ఏ ఒక్కటి మీ దగ్గర ఉన్నా ఖచ్చితంగా డబ్బు రాబడి పెరుగుతుంది. అలాగే సుఖ సంతోషాలు, సౌభాగ్యం కలుగుతాయి. మనం పర్సులో కానీ, హ్యాండ్ బ్యాగ్లో కానీ, గల్లాపెట్టులో కానీ మనం డబ్బు దాచుకునే ప్రదేశంలో వీటిని పెట్టవచ్చు. ఈ పదార్థానికి ఉన్న శక్తి ఏంటంటే లక్ష్మీ అమ్మవారిని సహజంగా ఆకర్షిస్తాయి, డబ్బు రాబడి పెరుగుతుంది.
మీ జీవితంలో మాకు సుఖం లేదు, సంతోషం లేదనే వారికి ఖచ్చితంగా సుఖ సంతోషాలు కలుగుతాయి. మెల్లమెల్లగా కలుగుతాయి, ఒకేసారి కాదు. మనం సినిమా చూసినంత ఈజీగానో లేకపోతే 3 నిమిషాల్లో వచ్చేస్తుంది మాత్రం అనుకోమాకండి. ఎందుకంటే పదార్థానికి ఉన్న శక్తిని మనం నమ్మి విశ్వసించినప్పుడు మాత్రమే ప్రకృతి మనకు సహాయం చేస్తుంది. అది గుర్తుంచుకోండి. ఇది ఏ రోజు చేయాలి? శుక్రవారం నాడు చేయాలి. ఇవన్నీ కూడా 7 పదార్థాలు కూడా శుక్రవారం నాడు పెట్టుకోవాల్సినవి. మీరు ఒక్కొక్క వస్తువు, ఏదో ఒక వస్తువు, ఏడింటిలో ఏదో ఒక వస్తువు పెట్టుకుండి ఖచ్చితంగా లక్ష్మీ ప్రసన్నత కలుగుతుంది, డబ్బు ఆకర్షిస్తుంది. ఆడవారైనా మగవారైనా చేయవచ్చు. ఆడవారు నెలసరి సమయంలో మాత్రం చేయవద్దు. ఏ శుక్రవారమైనా ఉపాయం చేయవచ్చు. ఇంట్లో ఉండేవారు కూడా నిర్భయంగా ఈ ఉపాయం చేయవచ్చు. ఈ ఉపాయాన్ని శుక్రవారం ఉదయం నుండి రాత్రి వరకు ఎప్పుడైనా చేయవచ్చు. మొట్టమొదటిగా మనం రోజు చెప్పుకుంటూ ఉంటాం రావి ఆకు. రావి ఆకు విశేషమైన శక్తి కలిగి ఉంటుంది. మీరు ఒక శుక్రవారం నాడు మీ దగ్గరలో దేవాలయం కానీ ఎక్కడైనా సరే రావి చెట్టు దగ్గరికి వెళ్ళి నమస్కారం చేసుకొని ఒక్క రావి ఆకు, ఇది పెద్దగా ఉంది, చిన్న ఆకులు ఉంటాయి, ఒక చిన్న ఆకు తెచ్చుకోండి. రాలి పడిన పండు ఆకైనా పర్వాలేదు, లేదా చెట్టు నుంచి అయినా కోసుకొని తెచ్చుకోవచ్చు, ఇబ్బంది లేదు. నమస్కారం చేసుకొని నీరు పోసి తెచ్చుకోండి. రాలిపోయిన దానికైతే ఏం అవసరం లేదు. పచ్చి ఆకు అయితే కనుక నమస్కారం చేసుకొని నీరు పోసి తెచ్చుకోండి. ఈ రావి ఆకుని మీ పర్సులో కానీ, మీ హ్యాండ్ బ్యాగ్లో కానీ, మీ గల్లా పెట్టిలో కానీ, మీరు డబ్బు దాచుకునే ప్రదేశంలో పెట్టండి. రావి చెట్టులో శ్రీమన్నారాయణుడు సాక్షాత్ శ్రీమన్నారాయణుడు ఉంటాడు. అలాగే ఎక్కడైతే శ్రీమన్నారాయణుడు ఉంటాడో అక్కడ లక్ష్మీ అమ్మవారు ఉంటుంది. చాలా ఇష్టం. ముక్కోటి దేవతలు మనం దేవతలందరూ కూడా రావి చెట్టులో ఉంటారు. రావి చెట్టు బెరడులో ఉంటారు, కాండంలో ఉంటారు, వేరుల్లో ఉంటారు, ఆకులో ఉంటారు, కొమ్మల్లో ఉంటారు. చాలా విశేషమైన శక్తి రావి చెట్టులో ఉంటుంది. అద్భుతమైన దేవతా వృక్షం. ఒక్క ఆకు మన జీవితాన్ని మారుస్తుంది. మన పూర్వం రోజుల్లో దేవాలయాల దగ్గర రావి ఆకుల మీద దేవతా బొమ్మలు వేసి అమ్ముతూ ఉండేవారు, వారు పెట్టుకునేవారు. ఇప్పుడు రాను రాను మర్చిపోయామనుకోండి. ఆచార వ్యవహారాలు సనాతన ధర్మంలో ఉన్న వాటిని మనం రోజు రోజు వదిలేస్తున్నాం. ఇది పెట్టుకుని చూడండి. ఇది శుక్రవారం పెట్టారనుకోండి, మళ్ళీ నెక్స్ట్ వచ్చే శుక్రవారం మార్చుకోండి. పాత ఆకును తీసుకువెళ్ళి ఏదైనా మొక్క మొదల్లో కానీ పారే నీళ్ళలో వదిలేయండి. అంటే ఆకు తీసి మార్చుకోవాలి. రెండవది, మీరు శుక్రవారం నాడు ఒక ఎర్రటి క్లాత్ కానీ ఎర్రటి పేపర్ తీసుకోండి. తీసుకొని దీనిపైన మీ మనసులో ఎన్ని కోరికలు ఉంటే అన్ని కోరికలు రాయండి. అంటే మామూలుగా మనకు ఒక అనుమానం ఉంటుంది, ఏ కలర్ పెన్ను రాయాలి, లేకపోతే బ్లాకా రెడ్డా వైట్ అని. దీని మీద గ్రీన్ కలర్ పెన్తో కానీ, లేదంటే బ్లూ కలర్తో కానీ, లేదంటే మామూలుగా మీరు రెగ్యులర్గా అంటే బ్లాక్ కాకుండా మనకి గ్లిటర్ పెన్నులు దొరుకుతుంటాయి, స్కెచ్ పెన్ కానీ ఏదైనా సరే అది తీసుకోండి. బ్లాక్ పెన్తో కాకుండా గ్రీన్ కానీ బ్లూ కానీ, గ్లిటర్లో మనకి ఎల్లో కలర్ కూడా దొరుకుతుంది, వైట్ కూడా దొరుకుతుంది, దాంతో అయినా రాయవచ్చు. పేపర్ మీద ఎలాంటి రెడ్ కలర్ పేపర్ మీద కావచ్చు, క్లాత్ మీద కావచ్చు. చక్కగా మీ కోరికలన్నీ రాయండి. మీ మనసులో ఉన్న కోరికలు రాసి మీ పర్సులో కానీ మీ హ్యాండ్ బ్యాగ్లో పెట్టుకోండి. ఎన్ని కోరికలు అన్ని కోరికలు, ఆ కోరికలు నెరవేరేంత వరకు ఆ పేపరు మీరు మీ బ్యాగులోనే మీ పర్సులో ఉంచుకోండి. కోరికలు తీరిన తర్వాత ఈ పేపర్ని కానీ ఈ క్లాత్ని కానీ తీసుకెళ్ళి ఏదైనా పారా నీళ్ళలో వదలండి, లేదంటే మట్టిలో పెట్టేయండి. కుండీలో పెట్టవచ్చు, పెరట్లో పెట్టవచ్చు, ఎక్కడైనా పెట్టవచ్చు. బయట ఎక్కడైనా ఖాళీ ప్రదేశంలో అయినా మట్టి తీసి పెట్టవచ్చు. ఇది రెండోది. తేలిగ్గా పనిచేస్తుంది. రెడ్ కలర్ క్లాత్ మీద మాత్రమే రాయాలి, అది కూడా శుక్రవారం నాడు. ఇది రెండోది. మూడో చెప్తాను, నిమ్మల పింఛం, నిమ్మలి ఈక. చాలా వీడియోలో చెప్పుకున్నాం. మీరు శుక్రవారం నాడు మీ పర్సులో కానీ హ్యాండ్ బ్యాగ్లో కానీ మీరు ఒక నెమలి ఈకను చక్కగా మడత పెట్టి పెట్టుకోండి. నెగటివ్ ఎనర్జీ నుండి మిమ్మల్ని కాపాడుతుంది. ఇంట్లో ఉన్నా కాపాడుతుంది, మీ దగ్గర ఉన్నా కాపాడుతుంది. మార్చుకోవాల్సిన అవసరం లేదు దీన్ని, అంటే నెలకు ఒకసారి మార్చుకోవాల్సిన అవసరం లేదు. ఇది పాడైపోయినా చిరిగిపోయినా దీన్ని మీరు ఏం చేస్తారంటే ఏదైనా పారే నీళ్ళలో వదిలేయండి, లేదంటే మొక్క మొదలు పెట్టేయండి. ఇది పాడైపోయినప్పుడు మార్చుకోవాలి, ఖచ్చితంగా మీ దగ్గర ఉంచుకోండి. చిన్నప్పుడు పిల్లల దగ్గర పుస్తకాల్లో ఉండే ఇవి నెమలి పిల్లలు పెట్టిందని చెప్పేవారు పింఛంలో ఉన్న మొక్క విరిగిపోయినప్పుడు. ఎందుకంటే ఇది పుస్తకాలు పెడితే వెడలిపోతాయి కాబట్టి. చాలామందికి తెలుసు. చాలా చాలా శక్తివంతమైనది, మనల్ని రక్షిస్తుంది. నాలుగోది, శుక్రవారం నాడు మీరు రెడ్ కలర్ క్లాత్ కానీ పేపర్ కానీ తీసుకోండి. చూపిస్తాను. ఇలాంటి తీసుకోండి. తీసుకొని దానిలో ఒక చిటికెడు, చిటికెడు అంటే చిటికెడు బియ్యం వేయండి. మూటగా కట్టండి. మూటగా కట్టి ఈ మూటని అమ్మవారి పట్టం ముందు పెట్టి, ఏ అమ్మవారైనా పర్వాలేదు, ధూపం దీపం చూపించి తర్వాత ఈ మూటని మీ పర్సులో కానీ హ్యాండ్ బ్యాగ్లో పెట్టుకోండి. ఈ మూటని నెలకు ఒకసారి మార్చుకోండి. పాత మూటని ఏదైనా చెట్టు మొదల్లో కానీ పారే నీళ్ళలో వదిలేయండి. ఇది కూడా మీకు ధనాన్ని ఆకర్షిస్తుంది. చూడండి ఎంత తేలికైన ఉపాయం. అలాగే ఐదో చెప్తాను. శుక్రవారం రోజున మీరు మనకి వెండి కాయిన్ కానీ వెండి పేపర్ కానీ ఏదైనా సరే మీ పర్సులో పెట్టుకోండి. అది లైఫ్ లాంగ్ మీరు ఉంచుకోవచ్చు. వెండి ఉన్న దగ్గర అమ్మవారు ఆకర్షింపబడుతుంది. వెండి కాయిన్ పెట్టుకోవచ్చు, మీరు డాలర్ పెట్టుకోవచ్చు, అలాగే పేపర్ కూడా పెట్టుకోవచ్చు, వెండి పేపర్ కూడా పెట్టుకోవచ్చు. మీకు పెట్టుకోవడం వల్ల ఏదో ఒక విధంగా ధనం వస్తూ ఉంటుంది. దీన్ని మార్చుకోవాల్సిన అవసరం లేదు, మీ లైఫ్ లాంగ్ మీ దగ్గర ఉంచుకోవచ్చు. వెండి నేను చూపించిన నా దగ్గర లేదు కాబట్టి చూపించలేదు. వెండి పేపర్ కానీ వెండి డాలర్ కానీ పెట్టుకోవచ్చు. అలాగే ఆరవది, శుక్రవారం రోజు 2 గవ్వలు, మనం అంతకుముందు వీడియోలో కూడా చాలా వీడియోలు చెప్పాను. 2 గవ్వలు తీసుకోండి, లేదా ఒక గోమతి చక్రం.
మీ పర్సులో కానీ హ్యాండ్ బ్యాగ్లో కానీ లాకర్లో కానీ పెట్టుకోండి. మీకు డబ్బుకు లోటు లేకుండా డబ్బు వచ్చే మార్గాలు తెలుస్తాయి. మీరు ప్రతి శుక్రవారం మీ పర్సులో పెట్టుకున్న గోమతి చక్రాన్ని లేదా ఈ గవ్వల్ని, లక్ష్మీ గవ్వల్ని తీసి అమ్మవారి ముందు పెట్టి ధూపం చూపించి తర్వాత మళ్ళీ పెట్టుకోండి. వీటిని కూడా మార్చుకోవాల్సిన అవసరం లేదు. అలాగే ఏడో చెప్తాను. శుక్రవారం రోజు 2 లవంగాలు తీసుకోండి. ఇలా పువ్వున లవంగాలు 2 తీసుకోండి. అలాగే రెడ్ కలర్ క్లాత్ తీసుకోండి. క్లాత్లో చూపిస్తాను మీకు నేను. రెడ్ కలర్ అంటే అది కూడా కొత్తటి క్లాత్. చక్కగా మూటగా కట్టండి. మూటగా కట్టి అమ్మవారికి చూపించి మీ పర్సులో పెట్టుకోండి. ఆర్థిక సమస్యల నుండి బయటపడతారు మొట్టమొదటిది. తర్వాత మీ ధనరాబడి రోజు రోజుకి పెరుగుతుంది రెండవది. దీన్ని మీరు పెట్టుకోవడం వల్ల జాతకంలో రాహు వల్ల ఎప్పుడైనా సరే ఇబ్బందులు వస్తూ ఉంటే ఆ ఇబ్బందులు తగ్గుతాయి. కుజుడు వల్ల మీకు ఏదైనా ఇబ్బందులు ఉన్నా, ఆర్థికపరమైన ఇబ్బందులు ఉన్నా వాటి ప్రభావం కూడా తగ్గుతుంది. అలాగే దీన్ని ఎప్పుడు మార్చుకోవాలి? నెలకి ఒక్కసారి ఈ మూట మార్చుతూ ఉండండి. పాత మూటను ఏదైనా చెట్టు మొదల్లో వేసేయండి. మళ్ళీ అలాగే శుక్రవారం రోజు కొత్త మూటని మీ పర్సులో కానీ హ్యాండ్ బ్యాగ్లో పెట్టుకోండి. ఈ 7 వస్తువుల్లో ఏ ఒక్కదాన్నైనా సరే తప్పకుండా చేసి చూడండి. డబ్బు రాబడి పెరుగుతుంది, డబ్బుని ఆకర్షిస్తుంది. మీ జీవితంలో ధనానికి లోటు లేకుండా అవకాశాలు వస్తూనే ఉంటాయి. సహజ సిద్ధంగా ఈ పదార్థాలకి శక్తి ఉంటుంది కాబట్టి ప్రయత్నపూర్వకంగా చేయండి. అందుబాటులో ఉన్న వాటితో ప్రయత్నించేయండి, నమ్మి చేయండి, విశ్వాసంతో చేయండి, ఖచ్చితమైన ఫలితం ఉంటుంది. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. మీకు నచ్చితే 10 మంది మిత్రులకి షేర్ చేయండి. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.